అందరికీ సావిత్రిబాయి ఫులే జన్మదిన సందర్భంగా మరొకసారి నేను ఆ మహానుభావులకి నివాళులు అర్పిస్తున్నాను. ఎందుకంటే ఈనాడు మన భారత చరిత్ర ఈ సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిబా పూలే యొక్క సిద్ధాంతం మీద ఆధారపడ్డది. ఎందుకంటే ఈ దేశానికి మొదటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు ఆ మహానుభావుల మహానుభావులు మహాత్మా జ్యోతిబా పూలే ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి నిమ్న కులాల కోసం మొదటగా చదువు కావాలని, చదువుతోటే జ్ఞానం వస్తుందని, జ్ఞానం ద్వారానే మనకు సంపద వస్తుందని, ఆ సంపదతోటే మనకు సమాజంలో గౌరవం పెరుగుతుందని, దాని ద్వారానే మనం రాజకీయ హక్కులు పొందుతామని నిరూపించినటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన యొక్క భార్యగా ఈ సమాజంలో చదువుకోవాలని, చదివే స్త్రీలకు మొదటి హక్కు అని, చదువు లేకపోతే ఇంకా సమాజంలో మనం వెనుకబడిపోతామని, ప్రపంచాన్ని చదువుతోటే ముందు తీసుకుపోవాలని గొప్ప పాటుపడినటువంటి వ్యక్తి సావిత్రిబాయి పూలే. అంటే ఈ భార్యాభర్తలు ఈ భారతదేశానికి నిజమైనటువంటి జ్ఞానాన్ని కల్పించినటువంటి వ్యక్తులు. ఎందుకంటే ఆనాడు ఈ బ్రాహ్మణీయ వ్యవస్థలో మనకు చదువు లేదు. ఈ యొక్క నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో ఆధిపత్య కులాలే ఈ దేశంలో చదువును కొనసాగించేవి. అంటే మనకు స్వతంత్రం రాకటానికి రావడానికంటే పూర్వం మనకు ఏ విధమైన జ్ఞానాన్ని సంపాదించే హక్కు లేదు. అంటే ఆస్తిని సంపాదించే హక్కు లేదు, చదువుకునే హక్కు లేదు, ఒక ఉపాధిని పొందేటువంటి హక్కు లేదు. ఎంతసేపు ఉన్నా మనం బానిసలుగానే బతకాలి. రాచరిక వ్యవస్థలో రాజు కింద సేవలు చేసుకుంటూ ఈ యొక్క బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనేటువంటి ఏదైతే నాలుగు కుల ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మాలలో మనం బానిసలుగా ఉంటూ ఈ బానిస బతుకునే బతుకుతూ ఇప్పటిదాకా మనం ఉన్నాం. అంటే ఇటువంటి ఈ చతుర్వర్ణ వ్యవస్థని ఫస్ట్ విమర్శిస్తూ ఈ చతుర్వర్ణ వ్యవస్థ యొక్క వర్ణాశ్రమ ధర్మాల్ని దీన్ని ధిక్కరిస్తూ భారతదేశంలో ప్రతి మనిషికి చదువుకునే హక్కు ఉందని, జ్ఞానాన్ని సంపాదించే హక్కు ఉందని, రాజ్యాంగపరమైన హక్కులు పొందేటువంటి ఉందని ప్రపంచానికి, ముఖ్యంగా భారతదేశానికి చెలిగే వెలిగించినటువంటి గొప్ప మహానుభావుడు మహాత్మా జ్యోతిబా పూలే. ఆయన భార్య సావిత్రిబాయి పూలే. ఈమె తొమ్మిది సంవత్సరాల వయసులోనే పెళ్లి చేసుకొని సంసారానికి వచ్చినప్పటికీ సమాజంలో ఉన్నటువంటి చైతన్యాన్ని అందించే విధంగా సమాజంలో అందరికీ మంచి జరగాలనేటువంటి ఒక దృగ్విషయంతో, ఒక దృక్పథంతో భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ చదువు నేర్పాలనే ఒక కాంక్షతో మొదటి స్కూల్ని పూణేలోని ఒక చిన్న పాఠశాలలో ప్రారంభించింది. అదే మనకు తొలి స్కూల్ అన్నమాట. అంటే మనకు ఆనాడు చదువు లేదు. మనకు సావిత్రి బాయి చదువు చెప్పింది తప్పితే సరస్వతి మనకు చదువు చదువు చెప్పలేదు. ఏదైతే మనం చూస్తున్నాం ఈనాడు చదువు చెప్పినట్టు, సంగీతం నేర్పినట్టు, ఈ యొక్క సరస్వతి దేవి మనకు నిజమైనటువంటి చదువు నేర్పలే. ఎందుకంటే ఆమె మనకేనాడు మన స్కూళ్ళలోకి రాలేదు, మన ఇంటికి రాలేదు, మన జ్ఞానాన్ని బోధించలేదు, మనకు నేర్పలేదు. అది మనం ఎంతసేపు ఉన్నా కూడా ఒక తప్పుడు దుష్ప్రభావంతో మనం ఉన్నాం. కాబట్టి ఈ తెలంగాణ ప్రభుత్వం సావిత్రిభాయ్ పూలే దినోత్సవాన్ని మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించింది. ఇది ఒక మంచి శుభపరిణామం. ఈ యొక్క విషయాన్ని మనం ప్రతి పట్టణం, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రంలోని ప్రతి ఒక్కరు దీన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే ఆనాడు ఆ మహానుభావులు దాదాపు రెండు వందల సంవత్సరాల క్రితం వీళ్ళు చేసినటువంటి గొప్ప ప్రయత్నమే ఈనాడు మనం అనుభవిస్తున్నటువంటి ఈ హక్కులు. కాబట్టి వారి యొక్క సేవకు ప్రభుత్వాన్ని గుర్తించడం చాలా సంతోషదాయకమైన విషయం. కాబట్టి ఇదే విధంగా ఆనాడు వాళ్ళు చేసినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మనం మాట్లాడుకుందాం. అంటే ఈ యొక్క బ్రాహ్మణీయ వ్యవస్థని ఎదుర్కోలేక ఎంతోమంది చతికిలబడిపోయారు. అటువంటి వ్యవస్థలో ఈ బ్రాహ్మణీయ వ్యవస్థలో వారి చరిత్రకు వారే ఆధారం. మనం చదువుకోలేదు కాబట్టి మనకు మన చరిత్రను రాసుకునేటువంటి ఆధారం లేదు. వేటగాళ్ళ చరిత్రే చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి మహనీయుల చరిత్ర మనకు తెలవలే. ఎవరైతే ఉండరో, ఎవరైతే చదువుకోరో వాళ్ళ చరిత్ర వాళ్ళు రాసుకోగలిగారు. కాబట్టి మన చరిత్ర మనం రాసుకోవాలని ఫస్ట్ బ్రిటిష్ మహాసామ్రాజ్యంలో పూలే చదువుకున్నాడు బ్రిటిష్ మిషనరీస్ కింద. The rights of a man అనే ఒక బుక్ చదివి దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి ఎట్లాగైనా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు హక్కులను గురించి చెప్పాలనుకున్నాడు. అతను సావిత్రిబాయి పూలేని పెళ్లి చేసుకున్న తర్వాత ఆమెకు కూడా, ఆమె ఆల్రెడీ కొంత చదువు పట్ల, విజ్ఞానం పట్ల మక్కువతో ఉంది. ఇతను పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా సమాజం మీద ఆమెకి గొప్ప ప్రేరణ కలిగింది. సమాజంలో సేవ చేయాలనే దృక్పథం కలిగింది. ఆనాడు వారు అనుకున్నటువంటి ప్రకారం వాళ్ళు పిల్లల్ని వద్దనుకుని సమాజమే తమ దేవాలయంగా, సమాజమే తమ యొక్క సంపదగా భావిస్తూ వాళ్ళు పెళ్లి కూడా చేసుకోలేదు. కాకపోతే వాళ్ళకి ఒక బ్రాహ్మణ బ్రాహ్మణ స్త్రీకి ఒక అక్రమ సంబంధం అంట అంటగడుతూ వాళ్ళు చేసినటువంటి ఒక పనికి ఆ ఒక బిడ్డను దత్తత తీసుకొని వాళ్ళు పెంచుకున్నారు. అతనే యశ్వంతరావు. ఆమెకు ఆయన అతన్ని కూడా పెంచి పెద్ద చేసి తర్వాత ఒక శూద్ర స్త్రీకి ఇచ్చి పెళ్లి చేశారు. అప్పుడు కూడా సమాజంలో ఈ యొక్క పూలే దంపతుల్ని చాలా విమర్శించారు. ఎందుకంటే పూలే తప్పు చేస్తున్నాడని సమాజ కట్టుబాట్లని దీన్ని ఇతను పాటించడం అనేటువంటి ఒక గొప్ప విమర్శ వచ్చింది, ఒక పెద్ద విమర్శ వచ్చింది. అయినా వీళ్ళు పట్టించుకోలే. ఆనాడు సమాజంలో ఉన్నటువంటి ఏదైతే చతుర్వర్ణ వ్యవస్థ, అదేవిధంగా భాగవత పురాణాలలో ఉన్నటువంటి చరిత్రలో మొత్తం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి మూలరాజుల్ని రాక్షసులుగా, పరాయి దేశం నుంచి ఆర్యుల్ని నిజమైనటువంటి పా పాలకులుగా చేసిన చరిత్రను అతను చీల్చి చెండాడాడు. అది నిజమైన చరిత్ర కాదని ఈ దేశంలో ఉన్నటువంటి మూలవాసులు ఎవరైతే ఉన్నారో బలిరాజు, తర్వాతకి హిరణ్యకశ్యపుడు, ఇక్కడ ఉన్నటువంటి రావణాసురుడు, వీళ్ళందరూ కూడా ఈ దేశం మూలవాసులని వాళ్ళ చరిత్రను వక్రీకరించే దృష్టితో ఇక్కడ ఉన్నటువంటి రాజుల్ని రాక్షసులుగా వీళ్ళని ఓడించినటువంటి వాళ్ళు ఆర్యులు నిజమైన దేవతలుగా దశావతారాలు చిత్రించారని మొదటిసారి ఈ యొక్క పద్దెనిమిది పురాణాలను, రామాయణ మహాభారత ఇతిహాసాలను ఉన్నటువంటి తప్పుల్ని ఎత్తి చూపేటువంటి గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే. ఆ విషయాలన్నీ కూడా తను రాసుకున్నటువంటి ఏదైతే చెంచాగిరి అనేటువంటి పుస్తకంలో రాశాడు. చెంచాలు ఎట్లా ఉంటారు, చెంచా అంటే బానిసత్వం ఎలా ఉంటుందో, భారతదేశంలో బానిసలు ఎలా బతుకుతున్నారో, తమ జ్ఞానం వాడకుండా తమ సంపాదన లేకుండా ఒక బానిసత్వం ఏ విధంగా బతుకుతున్నారో ఆ పుస్తకంలో చాలా క్లుప్తంగా చాలా బాగా వివరించాడు. కాబట్టి ఇదొక్కటి ప్రతి ఒక్కరూ చదవాల్సినటువంటి పుస్తకం. కాబట్టి ఈ మహాత్మా జ్యోతిబా ఫులే యొక్క ఆశయాలు మనం ఈనాడు కొనసాగించాలి. ఎందుకంటే మన స్వతంత్రం వచ్చి దాదాపు ఎనభై సంవత్సరాలు కావస్తుంది. అదే గణతంత్ర రాజ్యం వచ్చి డెబ్బై సంవత్సరాలు అవుతుంది. అయినా మన మెజారిటీ అయినటువంటి బీసీలకు ఈ రాజ్యంలో హక్కు లేదు, ఈ రాజ్యంలో చోటు లేదు. వారికి విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో, ఆర్థిక, సామాజిక రాజకీయాల్లో వారికి సమానమైనటువంటి వాటా దక్కటం లేదు. కాబట్టి ఫస్ట్ బీసీల కోసం గొలుగెత్తి ఎలుగెత్తి గొంతెత్తి ఈ యొక్క బీసీ సమాజం చైతన్యం కావాలనేటువంటి గొప్ప దృక్పథంతో పోరాడిన వ్యక్తి మహాత్మా జ్యోతిబా ఫులే గారు. ఇటువంటి వ్యక్తులకి మనం సదా ఎప్పుడు కూడా మన కృతజ్ఞతలు ఉండాలి. వారు చూపినటువంటి బాటలోనే మనం పోవాలి. ఎందుకంటే ఈనాడు తెలంగాణ అటువంటిది ఒక రాష్ట్రం. ఇది నైన్టీన్ ఫార్టీ ఎయిట్ కంటే ముందు తెలంగాణ అటువంటిది ఒక దేశం. హైదరాబాద్ సంస్థానం అటువంటిది భారతదేశం లాగానే ఒక స్వతంత్ర ప్రతిపదిక కలిగినటువంటి ఒక దేశం. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి two thousand nineteen fifty six వరకు, ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వరకు ఇది హైదరాబాద్ అనేటువంటిది భారతదేశంలో ఒక రాష్ట్రం. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఇది ఆంధ్రప్రదేశ్ అనేటువంటి రాష్ట్రంలో ఒక ప్రాంతం. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఇప్పటికి మళ్ళీ ఇది ఒక రాష్ట్రం. అంటే ఫస్ట్ ఒక దేశంగా, తర్వాత ఒక రాష్ట్రంగా, ఒక ప్రాంతంగా, మళ్ళీ ఇప్పుడు రాష్ట్రంగా వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు వాళ్ళ జనాభా ప్రకారము ఏదైనా హక్కులు లేవు. కాబట్టి మన కులగణన జరిగింది కాబట్టి ఆ కులగణన లెక్కలు బయటపడాలి. కుల సమీకరణలు ఏ విధంగా చేసారు, అన్ని బీసీ కులాలకు హక్కులు దక్కే విధంగా వాళ్ళు పూనుకోవాలి. బీసీ కులగణన జరిపించి బీసీ లెక్కలు బయటపెట్టి బీసీలకు దక్ రావాల్సిన అన్ని హక్కులను ఇవ్వాలి. వారికి రాజ్యాంగపరంగా విద్య, వైద్య, ఉపాధి, రాజకీయ రంగాలలో వాళ్ళకి వాటా కోసం మనం గొంతెత్తాలి. ఏ విధంగానైతే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రకారం విద్య, వైద్య, రాజకీయ రంగాలలో ఏ విధంగా అయితే వారికి కోటా ఇస్తారో అదేవిధంగా బీసీలకు కూడా ఇవ్వాలి. ఆ బీసీలు గొంతెత్తి అడగకపోతే ఎప్పుడు మనం బానిసలుగానే ఉంటాం. కాబట్టి ఈ మహాత్మా జ్యోతిబా ఫులే చేసిన కృషి ఫలితంగా ఈనాడు మనకు సమాజంలో చదువు అనేది వచ్చింది, జ్ఞానం అనేది వచ్చింది, జ్ఞానం ద్వారా కొంత ఆర్థిక సంపద వచ్చింది. కాబట్టి ఈ సంపదను ఉపయోగించి మనం రాజ్యాంగంలో మనకు దక్కాల్సినటువంటి రాజ్యాంగపరమైన హక్కుల కోసం మనం ఉద్యమించాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్యమాలు రాజ్యాంగం పునాదిగా జరగాలి. ఏ విధమైన హింసకు తావు లేకుండా రాజ్యాంగబద్ధంగా మనకు దక్కాల్సిన హక్కులు మనం, ఎందుకంటే మనం పన్నులు కడుతున్నాం కాబట్టి మన పనులతోటి మనం మన యొక్క రాజకీయ హక్కులు పొందే విధంగా కృషిలో ఉండాలి. ఇప్పుడు కరెక్ట్ టైము కాబట్టి ఈ మన దేశంలో ఉన్నటువంటి ఈ రాజ్యాంగం ప్రతిపాదించిన హక్కుల కోసం ప్రతి ఒక్కరు కదలాలి. ఆ విధంగా కదిలి నెక్స్ట్ వచ్చేటువంటి అన్ని స్థానిక సంస్థలలో, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలలో, మున్సిపాలిటీల్లో మరియు రాష్ట్ర శాసనసభ, దేశ పార్లమెంట్లో జరిగేటువంటి అన్ని ఎన్నికల్లో బీసీలకు వారి జనాభా ప్రకారం ప్రభుత్వాలు ఖచ్చితంగా అవకాశం కల్పించాలి. కల్పించకపోతే మనం ఉద్యమించాలి. ఉద్యమంతోనే మనకు ఏదైనా సాధ్యమవుతుంది. కాబట్టి ఈ యొక్క హక్కులను తెలుసుకునే విధంగా మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే జీవిత చరిత్ర చదివితే మనకు అర్థమవుతుంది. ఆనాడు జ్యోతిబా ఫులే చనిపోతే ఆయన ఆస్తి కోసం పోటీ పడుతున్నటువంటి పాలలు పోటీ పడుతుంటే వాళ్ళని ధిక్కరించి కూడా భర్త చితికి నిప్పు పెట్టినటువంటి గొప్ప విప్లవకారిణి సావిత్రిబాయి ఫులే. తను స్త్రీల కోసం ఎన్ని అవమానాలు అభి అనుభవించి స్త్రీల చదువు కోసం ఒక పాఠశాల నేర్పడిన వ్యక్తి. ఆనాడు ఆధిపత్య అగ్రకుల సమాజం అని ఎంత బురద చల్లినా, ఆమె మీద ఎన్ని నిందలేసినా, ఎంత బరితెగించిన అయినా కూడా ఆమె పేద ప్రజల కోసం తన ప్రాణాన్ని కూడా పణంగా పెట్టి చదివినటువంటి మహా వ్యక్తి. కాబట్టి ఆమె చూపినటువంటి దారిలోనే మనం నడుద్దాం. మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే వీరిద్దరూ భారతదేశానికి మొదటి ఉపాధ్యాయులు, మొదటి ఉపాధ్యాయురాలు. మనకు సర్వేపల్లి రాధాకృష్ణన్ అంటాం కానీ అతను ఈ సమాజానికి చేసినటువంటిది సేవ తక్కువ. కాబట్టి ఎన్నో వర్గాల కోసం, చదువుల కోసం చేసినటువంటి ఈ సేవ ఎక్కువ. కాబట్టి వీరిని మనం గుర్తుంచుకుంటూ వారి ఆశయాలను కొనసాగిస్తూ ఈ దేశ రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి హక్కులను పొందే విధంగా మనం ముందుకు పోవాలని కోరుకుంటూ మీ మిత్రుడు నరసింహ. ఓకే, మరొకసారి వారికి నేను యొక్క నా యొక్క నమస్కారం తెలుపుతూ ఉంటాను మిత్రులారా. మరి thank you.